మనం అందరికీ నెయిల్ పాలిష్ పెట్టుకోవడం అంటే చాలా వరకు అమ్మాయిలు అన్నాక అందరికీ ఇష్టమే, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా. సో ఈ నెయిల్ పాలిష్ని ఓన్లీ కలర్ కాకుండా కొంచెం డిజైనింగ్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఆ డిజైనింగ్ చేసుకోవాలి, కొంచెం నాకు బాగా కనపడాలి, స్టైలిష్గా ఉండాలి, అలా ఆలోచించే వాళ్ళ కోసం నేను ఒక చిన్న టిప్ అయితే చూపించబోతున్నాను. సో దానికోసమే ఈ వీడియో చేశాను. ఇంకా వేరే చేద్దాం అనుకున్నాను కానీ ఈ వీడియో చేయడానికే నాకు టైం సరిపోలేదు. సో షార్ట్లో కూడా పోస్ట్ చేస్తాను, లాంగ్లో కూడా పోస్ట్ చేద్దామని చెప్పేసి ఒక వీడియోనే తీసుకున్నాను అనమాట. సో అదైతే ఇప్పుడు చూపించబోతున్నాను. సో దానికి కావాల్సింది మనకి మెయిన్ ఇది ఒకటి, మీకు నచ్చిన కలర్ది ఒక నెయిల్ పాలిష్ తీసుకోండి. దాంతోపాటు ట్రాన్స్పరెంట్గా ఉండేది ఇలా వైట్ కలర్ ఉంటుంది. సో ఇదొకటి ఇలా ట్రాన్స్పరెంట్గా ఉంటుందన్నమాట. సో ఇదొకటి ఇదొకటి ఈ రెండు ఖచ్చితంగా కావాలి. ఇదేమో పైన కోటింగ్ అనమాట, డిజైన్ చేశాక ఇది మనకి అవసరం. సో నెక్స్ట్ ఇదొకటి, ఈ రెండింటికి సంబంధించి ఇంకొక చిన్న మెటీరియల్ ఉంది దీంట్లో, ఇదే అనమాట. సో అది వీడియోలో అయితే చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, let's start.
First మనం ఈ నెయిల్ పాలిష్ తీసుకున్నాం కదండి, నెయిల్స్ని మనం నీట్గా ఇలా షార్ప్ చేసుకోవాలి రౌండ్గా ఇట్లాగా మనకు కావాల్సిన షేప్లో. నేను ఆల్రెడీ ఇంతకు ముందే షార్ప్ చేసుకున్నాను. సో షార్ప్ చేసుకున్నాక ఇప్పుడు దీని మీద మనం ఫస్ట్ నెయిల్ పాలిష్ అయితే పెట్టుకోవాలి. నేను వచ్చేసరికి పింక్ కలర్ తీసుకున్నాను, మీ ఇష్టము, మీకు నచ్చిన కలర్స్ ఏవైనా తీసుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకున్నాను. ఈ విధంగా నెయిల్స్ అన్నిటికీ ఈ విధంగా నెయిల్ పాలిష్ అయితే పెట్టుకున్నాము. కొంచెం డ్రై అవ్వాలన్నమాట. డ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు చేయాల్సిన ప్రాసెస్ ఏంటంటే ఈ స్టిక్కర్స్ ఉంటాయి. ఇవి వచ్చేసరికి మనకి థర్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ అలాగా ఉంటాయి అన్నమాట. ఈ స్టిక్కర్స్ వచ్చేసరికి నెయిల్ స్టిక్కర్స్, నెయిల్ ఆర్ట్కి సంబంధించి నెయిల్ స్టిక్కర్స్ అంటే ఇస్తారు. మనం గ్రాండ్ లుక్ తెప్పించుకోవాలనుకుంటే మనకి నెయిల్స్కి ఏదైనా పార్టీస్కి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు వేసుకోవాలనుకుంటే ఈ విధంగా మనకి చాలా అంటే చాలా యూజ్ అవుతాయి, హెల్ప్ అవుతుంది. సో ఈ స్టిక్కర్స్ని తీసుకోండి. ఇవి తీసుకొని ఇవి పైన ఒక లేయర్లో అతికించబడి ఉంటుంది. సో మనం ఈ విధంగా మనకు నచ్చిన డిజైన్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట వీటిలో. సో నేనైతే సింపుల్గా ఓన్లీ ఫ్లవర్స్ తెచ్చుకున్నాను. దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇట్లా లాగితే వచ్చేస్తుంది, సింపుల్గా వచ్చేస్తుంది, పెద్ద కష్టమేమి ఉండదు. ఈ విధంగా స్టిక్కర్ అయితే వస్తుంది, కనపడట్లేదు వీడియోలో. ఇది స్టిక్కర్ అనమాట. ఇది ఈ స్టిక్కర్ వచ్చేసరికి మనకి ఇక్కడ నెయిల్లో మనకు సంబంధించిన ఏ ప్లేస్కైనా కానీ పెట్టుకోవచ్చు అనమాట, ఎటైనా కానీ. నేను ఇక్కడ స్టార్టింగ్ పెట్టేస్తున్నా. ఇట్లా ఇలా పెట్టేసుకుంటే ఇప్పుడు దీని మీద మనం ఇందా చెప్పాను కదా ఈ కోటింగ్ వేయాలని చెప్పేసి, సో ఇది వచ్చేసరికి పైన ఒక లేయర్ వేసేయాలి. ఈ విధంగా డిజైన్ అయితే అయిపోతుంది. చూడండి, ఈ విధంగా డిజైన్ అయితే మనం పెట్టేసుకోవచ్చు. తర్వాత మిగిలిన నెయిల్స్ అన్నిటికి కూడా ఈ విధంగా డిజైన్ చేసుకొని చూపిస్తాను. ఈ విధంగా డిజైన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. నేను డార్క్ ఈ కలర్ తీసుకున్నాను కదా, కొంచెం షేడ్ అయితే ఇట్లా కనపడుతుంది. మీరు లైట్ కలర్స్ తీసుకొని పైన ఎనామిల్ వేస్తే ఇంకా నీట్గా ఉంటుందన్నమాట. సో ఇది అండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసరికి మనకి ఈ నెయిల్ స్టిక్కర్స్ ప్రతి ఒక్క ఫ్యాన్సీ షాప్లో కూడా ఖచ్చితంగా అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. సో మీకు నచ్చితే ఖచ్చితంగా పర్చేస్ చేసుకోవచ్చు. మరొక వీడియోతో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.